Hello friends, welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్, ఎవరైనా చూడొచ్చు. సో సపరేషన్లో ఉన్నవాళ్ళు, నో కాంటాక్ట్లో ఉన్నవాళ్ళు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు, lovers, brother and sisters, so ఎవరైనా చూడొచ్చు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ ఇది. సో ఎవరికైతే ఇది రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ అని గమనించండి. ఒకవేళ రిజనేట్ కాకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రం తీసుకోండి, ఓకేనా? సో అట్లీస్ట్ ఒక 30 to 40% resonate అవుతే నేను చెప్పే లవ్ రీడింగ్ ఇది మీ రీడింగ్ అని గమనించండి, ఓకేనా? సో ఒకవేళ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. ఇంకా డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది నేను ఇంక్లూడ్ చేశాను, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నిన్న ఆల్రెడీ కొంతమంది పేమెంట్ చేసి ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను రీడింగ్ ఇస్తాను. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎవరైనా సరే జాబ్ గురించి కానీ, కెరియర్ గురించి కానీ, మ్యారేజ్ గురించి సంబంధించి కానీ మీరు నన్ను అడగొచ్చు, ఓకేనా? ఓన్లీ లవ్కు సంబంధించి మాత్రమే కాదు, so career or job, marriage సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు, ఓకేనా? Okay, right. So నిన్న నేను వచ్చేసి వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. సో ఎందుకంటే నాకు అగ్రికల్చర్ సంబంధించిన ల్యాండ్ ఉంది, సో అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ లేట్ అయిపోయింది. సో అందుకని నేను వీడియో చేయలేకపోయాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ పార్ట్నర్ సబ్ కాన్షియస్ మైండ్లో అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి. సో మీ పార్ట్నర్ వచ్చేసి ప్రస్తుతం నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు. సో వీళ్ళు వచ్చేసి ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు వీళ్ళు. సో డివైన్ని బ్లెస్ చేస్తున్నారు, అసలు ఈ రిలేషన్షిప్లో నేను ఉండడం కరెక్టా కాదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ సపరేషన్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు కొంతమంది ఇక్కడ. సో ఈ రిలేషన్షిప్ గురించే వీళ్ళు ఓవర్ బర్డెన్ అవుతున్నారు. సో వీళ్ళు వచ్చేసి ఒక ఇంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు వీళ్ళు, అంటే ఒక మహారాణి అంటారు కదా, మహారాణి లాగా ఫీల్ అవుతున్నారు. సో వీళ్ళ ఫీలింగ్స్ని ఎప్పుడు కూడా వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, వెరీ ఇంట్రావర్టివ్ క్యాండిడేట్ వీళ్ళు. సో ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా పెట్టుకుంటారు, ఓకేనా? ఒక సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. సో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోతే ఉపయోగం లేదు కదా. ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి ఎప్పుడు కూడా. ఎన్ని రోజులను వెయిట్ చేస్తారు? సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి?
సో మీరు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మీరు ఒక క్లారిటీ కావాలి రిలేషన్షిప్ గురించి అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తున్నారు. సో మీరు రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. సో ఒకటి ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో చాలా డైలామాలో ఉన్నారు. ఇంకొకటి వచ్చేసి ఈ రిలేషన్షిప్ అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా, ఏం చేయాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. సో ఇంకొకటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ కూడా మీకుంది. సో మీ పార్ట్నర్ సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు? So two of swords. So చాలా డైలమాలో ఉన్నారు మీరు వచ్చేసి మీ పార్ట్నర్ విషయంలో, మీ విషయంలో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా డైలమాలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. రెండు విషయాల మధ్య వీళ్ళు జగులు చేస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్లో అసలు ఉండాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఇవ్వాలా లేదా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు మీ గురించి మీ పార్ట్నర్. సో మీరు మూవ్ ఆన్ అయిపోయారని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నీ బ్యాలెన్స్గా పెట్టుకొని ఆ బ్యాగేజ్ అంతా కూడా మీరు కంట్రోల్లో ఉంచుకొని మూవ్ ఆన్ అయిపోయారని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సో ఇక్కడ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి, చాలా చాలా ఓవర్ బర్డెన్స్ ఉన్నాయి, స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. సో మెంటల్ పీస్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. సో మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి మీ పార్ట్నర్ గురించి మీరు అనుకుంటున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరో టాక్సిక్ పర్సన్ ఉన్నారు, ఒక నెగిటివ్ సిచ్యువేషన్ ఏదో ఉంది అని చెప్పేసి ఒక సందేహం వచ్చింది. ఆ సందేహం కూడా నిజమైంది. ఒక డెవిలిష్ క్యారెక్టర్ ఉంది అని చెప్పేసి ఇక్కడ మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ విషయంలో. సో ఇక్కడ ఖచ్చితంగా మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ ఉన్నారు అని చెప్పేసి ఒక క్లారిటీ కూడా వచ్చింది. సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు, ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు? సో ఇద్దరు కూడా ఒకరికొకరు కూడా అప్రోచ్ అవ్వాలి, అసలు ఈ రిలేషన్షిప్ గురించి డిస్కస్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు ఇద్దరు కూడా. సో ఇద్దరు మనసులో ఏదో బాధపడుతున్నారు కానీ చెప్పట్లేదు. సో మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. సో ఇద్దరు అసలు ఈ రిలేషన్షిప్ గురించి డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఈ రిలేషన్షిప్ నుంచి అసలు మూవ్ ఆన్ కావాలా వద్దా అని చెప్పేసి కూడా, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలా లేదా అని చెప్పేసి కూడా ఇద్దరు ఒకరికొకరు అనుకుంటున్నారు. కానీ మనసులో మాత్రం చాలా బాధపడుతున్నారండి మీ రిలేషన్షిప్ గురించి ఇద్దరు ఒకరికొకరు. ఓకేనా?
ఇక్కడ వచ్చేసి నాకు మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకా వచ్చేసి కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో మేషరాశి వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి కుంభరాశి వాళ్ళు, తుల రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి చూద్దాం. మీ partner past, present and future. So me past, present and future. So పాస్ట్లో మీరు మీ ఫోకస్ అంతా కూడా, సో పాస్ట్లో ఫోకస్ అంతా కూడా మీ మీదే ఉంది. సో ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. సో మిమ్మల్ని ఇమాజిన్ చేసుకున్నారు. సో మీరు తనతో ఉన్నట్టుగానే మీ పార్ట్నర్ ఊహించుకున్నారు. సో ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు మొత్తానికైతే పాస్ట్లో మీరు. సో మేనిఫెస్ట్ చేశారు మీరు. మీ పార్ట్నర్ వచ్చేసి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేశారు చాలా. సో ప్రజెంట్ వచ్చేసి మీరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీరు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు. అది మేబీ బిజినెస్ ఆఫర్ అని అయి ఉండొచ్చు, లవ్ ఆఫర్ అని ఉండొచ్చు. సో మీరు పాస్ట్లో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? మీకు మీ పార్ట్నర్ అంటే ఇప్పుడు చాలా ఇష్టం ఉంది, ఒక చాలా డిజైర్ ఉంది. సో ఒక ప్యాషనేట్ ఎనర్జీ ఉంది మీకు మీ పార్ట్నర్ మీద. సో పాస్ట్లో మీరు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకున్నారు. ప్రజెంట్ వచ్చేసి మీరు హైలీ ఇంట్యూటివ్ అండ్ ఇంక్లూజివ్ పర్సన్లాగా కనిపిస్తున్నారు. సో ఇంకొకటి మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో ఇంకొకటి, సో మీరు ఎవరికైనా గైడెన్స్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకు సక్సెస్ కూడా వస్తుందని చెప్పేసి మీరు ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. సో మీరు మీ పార్ట్నర్తో ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు లైఫ్ లాంగ్. ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. సో ఎస్, ఇస్తారు. ప్రస్తుతానికైతే వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో వీళ్ళు మీకంటే కూడా కొంచెం రిచ్ పర్సన్ మీ పార్ట్నరు. సో ప్రస్తుతానికైతే వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. వీళ్ళ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. మిమ్మల్ని అయితే చేజ్ చేయట్లేదు ప్రస్తుతానికి. మీరంటే ఇష్టం ఉన్నా లేనట్టుగా ఉన్నారు వీళ్ళు. సో ఖచ్చితంగా కమిట్మెంట్ అయితే ఇస్తారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, చేసుకుంటారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఓకేనా? మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా?
సో వీళ్ళకి వేరే చాయిసెస్ ఉన్నాయండి, చాలా choices, career issue, family issue, వేరే ఆలోచనలతో వీళ్ళు సతమతం అవుతున్నారు. సో దీనికి నేను ఒక క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాను. మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. వీళ్ళు ప్రస్తుతానికైతే వీళ్ళు బాడీ అండ్ మైండ్ వచ్చేసి వర్క్ మీద ఫోకస్ పెట్టారు. వీళ్ళ ఫీలింగ్స్ని అన్నీ కూడా హైడ్ చేసుకొని ఉన్నారు. మిమ్మల్ని చేజ్ చేయట్లేదు ప్రస్తుతానికి వీళ్ళు, కానీ వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. ఓకేనా? సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ ఎనర్జీ, సో ఇది వచ్చేసి మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి మిమ్మల్ని చూసి అసూయపడుతున్నారు, ఎన్వి, ఓకేనా, వాకింగ్ అవే. సో మీ పార్ట్నర్కి మీరు అంటే ఇష్టం ఉంది, కానీ మీరంటే ఇష్టం ఉంది, మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా కూడా ఆ మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. ఎందుకంటే మీ మీద వాళ్ళకు చాలా ఇష్టం ఉంది. సో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? స్ట్రాటజీ. సో మీరు వచ్చేసి ఒక న్యూ స్ట్రాటజీస్ ప్లాన్ చేస్తున్నారు, ఒక న్యూ ఐడియాస్ వేస్తున్నారు మీరు. Door to spirit. So spiritual evolution and new beginning. So మీరు ఒక స్పిరిచువల్, ఒక ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళాలని కూడా మీరు అనుకుంటున్నారు, న్యూ ఐడియాస్ కూడా వేస్తున్నారు. ఓకేనా? మ్యూచువల్. సో ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్లో ఒక విక్టరీ సాధించాలని చెప్పేసి అనుకుంటున్నారు, ఒక సక్సెస్ సాధించాలి ఈ రిలేషన్షిప్లో అని చెప్పేసి ఇద్దరు కూడా ఒకరికొకరు అనుకుంటున్నారు. సో ఏంజిల్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం మీ రిలేషన్షిప్ గురించి. Angel cards for your relationship. So no, take action. ఒక యాక్షన్ అయితే తీసుకోమంటున్నారు ఏంజిల్స్. ఇంప్రూవింగ్ హెల్త్. సో మీ ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అవుతుందంట. బీ అసెప్టివ్, ఆశావాద దృక్పథంతో ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ వస్తుంది, విక్టరీ అనేది వస్తుంది. ఆశావాద దృక్పథంతో ఉండండి. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.